హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజుల్లో కూడా ఇలా ఉమ్మడిగా కలిసి సత్తమ్మ సంబరం అయితే జరుపుకుంటున్నామండి. మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ అండి. కలిసిమెలిసి సంతోషంగా పండుగనైతే జరుపుకుంటున్నాము. చిన్నాన్నోళ్ళు అయితే సత్తమ్మ తల్లికి ఏటనేసుకుని భోజనాలు అయితే పెట్టుకుంటున్నారండి. చిన్నమ్మ ఇక్కడ అల్లం అయితే చెక్కుతుంది. నేను అయితే అల్లం అయితే కట్ చేస్తున్నాను. నానమ్మ అక్క అయితే మొలం కూర అయితే కోస్తున్నారండి. ఇక్కడ చెల్లెళ్ళందరూ కూర్చుని అయితే మాట్లాడేసుకుంటున్నారు. ఇక్కడ ఇంకా తమ్ముళ్ళు అయితే భోజనాలు అయితే చేస్తున్నారండి. చిన్నమ్మలు వదినలు కూడా మాట్లాడుతున్నారు. ఆయి చెప్పమంటే ఆయి చెప్తున్నారు, చూస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఇక్కడైతే అమ్మ చిన్నమ్మ వదినలు అయితే కూరగాయలు అయితే కట్ చేస్తున్నారండి. ఇంకా అక్కోళ్ళ పిల్లలు అన్నయ్య వాళ్ళ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా వంటలు అతను అయితే వంటలు అయితే స్టార్ట్ చేసేసాడండి. పక్కనైతే సాంబార్ కాస్తున్నాడు, ఈ పక్కనైతే జీడిపప్పు అయితే వేపుతున్నాడు మిక్సీలో వేయడానికి. మొత్తం ఫ్యామిలీ అందరం కలిసాం కదండి, చాలా ఎంజాయ్ చేసాం. ఒక్కరోజు అయినా కూడా మొత్తం ఇల్లంతా అస్సలు ఖాళీ లేదండి. ఆడావిడ ఆడావిడ కింద పిల్లలతోని పెద్దోళ్ళతోని చాలా సంబరంగా జరుపుకున్నాము ఈ సద్దం సంబరం అయితేని. మా నాన్న వాళ్ళు అయితే ఆరుగురండి. మా నాన్న అయితే పెద్దోరు, మా నాన్న తర్వాత అయితే ఐదుగురు చిన్నాన్నలు. మొత్తం ఎంతమంది ఉంటారు చూడండి. ఫ్యామిలీ అయితే చాలా పెద్ద ఫ్యామిలీ మాది.
ఇంట్లో తాతయ్యలు అసలు అన్నీ తాతయ్య.
ఈయన పేరు చెప్పు, పెద్ద వంట ఈయన మేస్త్రి.
ఇంట్లో తాతయ్య అంట. మా పిల్లలు ఇదిగో పండు.
ఏంటి?
అన్నయ్య అయితే సాంబార్ అయితే కలబెట్టేశాడండి. ఇక సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ చూపిస్తాను చూడండి. చిన్నమ్మలు, అమ్మ, వదినలు మొత్తం కూడా అందరూ కాయగూరలు అయితే కట్ చేస్తున్నారు. ఇక్కడైతే సత్తం సంబరం అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. ఇక్కడ రెండు మేకలు ఉన్నాయి చూడండి. వాళ్ళదో మేక, మాదో మేక, మా చిన్నాన్నోళ్ళది. ఇక్కడైతే చెల్లి వదిన వాళ్ళు అయితే ఇప్పుడైతే భోజనం అయితే చేస్తున్నారండి. టైం వచ్చేసి రెండున్నర అవుతుంది. అప్పుడైతే భోజనం అయితే చేస్తున్నారు. ఇక్కడ వంటలతను అయితే చికెన్ ఫ్రై అయితే చేసేస్తున్నాడండి. మొత్తం కూడా కలిపేశారు. చూపిస్తాను చూడండి మొత్తం అందరినీ, అన్నీలు తమ్ముళ్ళు మొత్తం చూడండి ఫ్యామిలీ అయితే. మా అమ్మాయి చూడండి, మా అమ్మ ఎత్తుకుంది. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. చికెన్ ఫ్రై అయితే చేసేస్తున్నాడు. ముందు సాంబార్ అయితే కాసేసాడు, తర్వాత అయితే చికెన్ ఫ్రై చేసేస్తున్నాడు. ఇంకా చిన్నాన్నలు అన్నయ్యలు కూడా కొంచెం నుంచుని చూస్తున్నారు. తర్వాత అయితే స్టార్ట్ అయిపోయిందండి సత్యం సంబరం అయితే. మేకనైతే జో కొడుతున్నారు అన్నమాట, మేకపోతుని వేయడానికి. అందరూ కూడా ఊరందరూ కూడా ఇక్కడే ఉన్నారండి గుడి దగ్గర. చాలా సంబరంగా చాలా బాగా జరిగింది సత్యం సంబరం అయితేని.
ఇక్కడ వాళ్ళు పాట పాడారండి. ఆ పాట వింటే చాలా బాగుంది. మేకకి తలకేదో కప్పేశారండి. తల కప్పేసి జోజమ్మ జోజ అని పాట పాడుతున్నారండి అక్కడ. ఆ పాట అయితే మనం పెట్టకూడదని నేనైతే మ్యూట్ చేసేసానండి. ఆ పాట అంతా కూడా మొత్తం ముగ్గు కింద వేసి సాంబ్రాణి వేసి జో కొడుతున్నారండి మేకకి. దాన్ని సైలెంట్గా తర్వాత అయితే వేసేసారండి. ఇంకా అందరూ కూడా నుంచుని అయితే చూస్తున్నాము. తర్వాత అయితే మా ఏటపోతునైతే వేశారండి. మా మేకనైతే వేశారు. అది కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుని అయితే చూపించాము. చూపిస్తాను చూడండి అది కూడాని. తర్వాత అయితే ఇంటికి వచ్చేసి మళ్ళీ స్నానం చేసేసి రెడీ అయిపోయి నేనైతే అమ్మవారికి స్నా చీర అయితే ఇచ్చానండి. చీర పానకం అయితే పెట్టుకుని అయితే దండం పెట్టుకున్నాము. అక్క నేను కూడా వెళ్తున్నాము. ఇంకోండి అందరం కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బయట అయితే కూర్చున్నారు. వాళ్ళు మేకనైతే వేస్తున్నారండి. చూపిస్తాను చూడండి అందరినీ కూడా. ఇలా అందరూ చూడండి మా ఫ్యామిలీ మెంబర్స్.
మరి
ఏం చిన్నానా? తర్వాత అయితే మా ఏటపోతుని అయితే వేస్తారండి. చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మా ఇంటికాడికి తెచ్చి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి ఏటపోతుని అయితే సాంబ్రాణి ధూపం వేస్తున్నారు. సత్తమ్మ గుడి కాడికి అయితే వచ్చేసామండి అందరం కూడా. మేకనైతే రౌండ్గా తిప్పేసి సత్తమ్మ తల్లికి అయితే చూపించి సత్తమ్మ తాడికి అయితే వేస్తారు. అది కూడా చూపిస్తాను చూసేయండి.
వెనక్కుండండి, వెనక్కుండండి.
మనం కూడా వెళ్దాం పండి. తిరిగాకుందా పండి, మనం కూడా వెళ్ళాలా? వెళ్దాం పండి.
వెళ్ళక్కర్లేదు. ఎక్కడికి వెళ్తారో తిరిగ్గా ఉంటుందండి. తిరిగి వచ్చాను వచ్చానమ్మండి.
వెనక్కి తీసుకెళ్ళా మళ్ళీ వద్దుగా. గుడిలోకి వెళ్ళి అందరం కూడా చీరలు ఇచ్చేసి దర్శనం అయితే చేసేసుకుని వచ్చేసామండి ఇంటికైతేని. ఇప్పుడైతే సత్యం తాడికాడికి వెళ్ళి పోతునైతే వేస్తారు, చూపిస్తాను చూడండి. ఇంకా రావాలండి, అందరం కూడా వెళ్తాము. ఇప్పుడైతే చూపిస్తాను.
ఇలా ఇగో రేట్ లాగానా రేట్ లాగానా.
అలా ఏటపోతునైతే వేసేసారండి. ఏటపోతుని తలకు మెడకు చుట్టుకుని మొత్తం ఇల్లు అంతా తిరుగుతారండి, ఇంట్లో ప్రతి ఇంటికి కూడా. అదైతే చూపిస్తాను చూడండి. ఇక్కడైతే వంటలు అయితే అవుతున్నాయి మా అయితేని. మేకని అలా మెల్ల వేసిన వేసుకొచ్చారు కదండి, బొట్టైనా పెట్టారు, ఇంకా వెళ్ళిపోయారు కూడాని. ఇంకా గారెలు అయితే వండేశారు, మొత్తం అందరం కూర్చున్నాం ఇంకా బయట అయితేని. ఇంకా గారెలు అయితే వండేశారండి. ఇక్కడైతే మొత్తం గారెలు అయితే వండేశారండి. అందరూ కూర్చుని ఆయి అయితే చెప్తున్నారు. ఇక్కడ నాటుకోడి ఫ్రై అయితే చేస్తున్నారన్నమాట. దాంట్లో అల్లం పేస్టు, కారము, సాల్ట్ అవన్నీ వేసేసారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ కూడా మా వాళ్ళు అందరూ చెప్తున్నారన్నమాట. అందరూ కూడాని లైక్ చేయండి, హాయ్ చెప్తున్నారు మీరు అందరికీ. తర్వాత వీళ్ళైతే డ్యాన్స్ వేస్తారు, డీజే సాంగ్కి అయితే డ్యాన్స్ వేసారండి, చూపిస్తాను అది కూడాని. చాలా బాగా వేశారు. మా అమ్మాయి చూడండి.
డ్యాన్స్ వేస్తారు వీళ్ళందరూ ఇలా కూర్చున్నారన్నమాట. ఇంకా చిన్నాన్న వాళ్ళ ఆయనని. ఇంకా నాటుకోడి కోడి అయితే మొత్తం కలిపేశారు ఫ్రై చేయడానికి. ఇంకోండి మా అమ్మాయితో డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. అక్కడ డీజే సాంగ్లు అయితే పెట్టారండి సత్తమ్మ గుడి కాడ, ఆ పాటలకి అయితే వేస్తున్నారు. ఇక్కడైతే ఫ్రై చేస్తున్నారండి. మేమైతే తర్వాత అయితే తిన్నాము, అందరం కూర్చుని అయితే తిన్నామండి. నాటుకోడి అంటారు కానీ అంత అంత దుమ్ముల కింద అసలు తినబుద్ధి అవ్వలేదండి. అదోలా ఉన్నాయి మొత్తం అన్ని దుమ్ముల కింద. ఇంకా వీళ్ళు అయితే తింటున్నారు, చూపిస్తాను చూడండి. ఇంకోండి కూర్చుని అందరూ కలిసి తింటున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అంటుంది ఆ అమ్మాయి. నేను కూడా తింటాను, చూపిస్తాను చూడండి. నేను కూడా నవ్వులుతాను, అసలు కొరకలేకపోయాను అది దుమ్ము కింద. మా అమ్మాయి కూడా చిన్న ముక్క అయితే ఇచ్చానండి. ఆ అమ్మాయి పిల్ల పిల్ల అయితే సీకుతుంది. ఇప్పుడైతే వీళ్ళు అయితే డ్యాన్స్ వేస్తారు చూడండి చూడండి చాలా బాగా వేస్తారు. హైదరాబాద్ అన్నమాట, హైదరాబాద్ వాళ్ళు చాలా బాగా వేసింది ఆ అమ్మాయి అయితేని. సాంగ్ అంతా కూడా మ్యూట్ అయితే పెట్టేశాను నేను. చాలా హడావిడి కింద చాలా సంతోషంగా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సాంగ్తో ఉంటే భలే ఉంటుంది కదా, నేనైతే సాంగ్ అయితే తీసేసాను. ఇంకా తర్వాత అయితే భోజనాలు అయితే కూరలు కూడా అన్నీ మొత్తం వండి ఉడికిపోయినాయండి. ఇంక భోజనాలు పెట్టడానికి అయితే ఇంకా ఇంకా కుర్చీలు అవన్నీ వేసేస్తున్నారు. మా అమ్మాయి అయితే వాళ్ళ దగ్గర బాగా వెళ్ళిపోతుందండి. ఇంకా కొత్త వాళ్ళు పెట్టుకుంటే గమ్మున ఏడ్చేస్తుంది, వీళ్ళ దగ్గర అయితే బాగా అలవాటు అయిపోయింది. ఇంకా ఇంకా భోజనాలు అయితే వడ్డించేస్తున్నారు. ఇంకా అందరూ చెల్లెలు ముందైతే భోజనాలు వడ్డించేసారు. ఇంకా అలా ఏమీ తీయలేదండి, ఇంట్లో వాళ్ళు అయితే వీడియో అయితే తీసాను నేను. ఇంకా చెల్లెళ్ళు అయినా భోజనం అయితే చేసేస్తున్నారు. వీళ్ళందరూ కూడా మా చెల్లెళ్ళు అండి. పక్కనున్న వదిన అయితేని, మా అమ్మ, మా చిన్నమ్మ, మా అక్క, మా చెల్లెళ్ళు వాళ్ళందరూ కూర్చున్నారు. మేమైతే కొంచెం ముందు తిన్నాం కానీ వీడియో అయితే తీయలేదండి. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. చాలా బాగా జరిగిందండి సత్తమ్మ సంబరం అయితే. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా రోజుల తర్వాత అయితే కలిసాం కదండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత అయితే మా చిన్నమ్మలు మా బావగారు అయితే కూర్చున్నారు, అత్తగారితో కూర్చున్నారు అల్లుడు అట. భోజనం అయితే చేసేస్తున్నారు. ఇంకా లాస్ట్ అండి. ఇంక ఇది వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్.